Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకు లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోలు అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి, నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇవాల్టి వీడియోలో అయితే ఇంకొక రెండు ప్రసాదాలు చూపించబోతున్నానండి. ఒకటేమో నేతి బొబ్బట్లు అనమాట, అది కూడా గోధుమ పిండితో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించానన్నమాట. ఇంకొకటేమో పూర్ణం బూరెలండి. నేతి బొబ్బట్లకు పూర్ణం చేసుకుంటాం కదా, సేమ్ అదే పూర్ణంతో పూర్ణం బూరెలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. పూర్ణం ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, రెండు రకాల ప్రసాదాలు అయితే ఫటాఫట్ అని రెడీ అయిపోతాయి. నేను చెప్పినట్లుగా ఒక్కసారి ట్రై చేయండి. పూర్ణం బూరెలు అయితే చాలా చాలా బాగా వస్తాయండి. ఇంకా బొబ్బట్లు కూడా గోధుమ పిండితో చేసుకున్నా కూడా పొంగుతూ భలే వచ్చాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. మరి లేట్ ఎందుకు, ఈ రెండు ప్రసాదాలని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. పూర్ణాన్ని అయితే ఇవాళ నేను కొత్తగా కందిపప్పుతో చేస్తున్నానండి. ఒకవేళ మీకు కందిపప్పు వద్దు, శనగపప్పే కావాలనుకుంటే కనుక కందిపప్పు ప్లేస్లో శనగపప్పు వేసుకోండి, సరిపోతుంది. నాకు రెండు కూడా టేస్ట్ అయితే పెద్దగా డిఫరెన్స్ ఏమనిపించలేదండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. దేన్నైనా కూడా మనము పూర్ణం చేసుకునే ఒక గంట ముందుగా అయితే నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసి నానబెట్టుకున్నాను అనమాట. అలాగే పూర్ణం బూరెల కోసం అయితే దోసపిండి కావాలండి. దానికోసం అయితే ఒక 2 చిన్న గ్లాసుల బియ్యం, అలాగే ఒక గ్లాసు మినపప్పు తీసేసుకొని అందులోనే కొద్దిగా అటుకులు, కొద్దిగా మెంతులు వేసేసుకొని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఒక గంట పాటు నానబెట్టుకున్న కందిపప్పునైతే కుక్కర్లో తీసుకుంటున్నానండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత తగినన్ని ఎసరు వేసేసుకొని గ్యాస్ పైన పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. అదే శనగపప్పు అయితే కనుక ఒక 4 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందన్నమాట. అవి విజిల్స్ వచ్చేలోపు అయితే గోధుమ పిండిని కలుపుకుందామండి. గోధుమ పిండి కలుపుకోవడం కోసం వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని అందులోనే ఒక చిటికెడంత సాల్టు, అలాగే ఒక స్పూన్ మైన నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకోవటం వల్ల బొబ్బట్లు అయితే సాఫ్ట్గా భలే వస్తాయండి. ఇప్పుడు అందులోనే ఒక పావు స్పూన్ పసుపు వేసేసుకోండి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల బొబ్బట్లు అయితే ఎల్లో కలర్లో చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఫైనల్గా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనం నార్మల్ చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికంటే కొద్దిగా లూజ్గా కలుపుకోండి. ఇలా లూజ్గా కలుపుకోవటం వల్ల మనం బొబ్బట్లు ఒత్తుకోవడానికైతే ఈజీగా ఉంటుందండి.
పిండిని కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు పిండిని అయితే చేత్తో నొక్కుకుంటూ బాగా కలుపుకోండి. పిండి అయితే బాగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇలా సాఫ్ట్గా అయిపోతేనే మనం బొబ్బట్లు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు అందులోనే ఒక 2 స్పూన్లమైన నూనె వేసేసుకొని ఆ నూనెను కూడా మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత పిండి అయితే వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి పిండిని అయితే నాననివ్వండి. ఈ లోపు అయితే కుక్కర్ కూడా 2 విజిల్స్ వచ్చేసిందండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే కందిపప్పు కానీ శనగపప్పు కానీ బాగా ఉడికిపోయి ఉండాలండి. ఇప్పుడు ఉడికిపోయిన కందిపప్పును కానీ శనగపప్పును కానీ ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని నీళ్లు మొత్తం పోయేంత వరకు వడగట్టుకోండి. ఇలా వడగట్టుకున్న తర్వాత పప్పునైతే బాగా చల్లారనివ్వండి. అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే మనం వడకట్టుకున్నప్పుడు పప్పులో నుంచి అయితే నీళ్ళు వస్తాయి కదండి, వాటిని అయితే పడేయకుండా చారు కాంచుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న కందిపప్పునైతే మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడే కానీ మధ్యలో అస్సలు పలుకులు లేకుండా బాగా ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూర్ణం చేసుకోవడం కోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటామో సేమ్ అదే కప్పు నిండుగా బెల్లం తీసుకోండి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక 1.25 కప్పు తీసుకోండి, సరిపోతుందనమాట. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లాన్ని అయితే బాగా కరగనివ్వండి. బెల్లం కరిగిపోయి ఒక ఉడుకు ఉడికిన తర్వాత బెల్లాన్ని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా అయిపోతే సరిపోతుందనమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఆ పేస్ట్ మొత్తం బెల్లం పాకంలో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే కొద్దిసేపటికైతే ఆ ఉండలు మొత్తం కరిగిపోయి అలాగే పూర్ణం కూడా కొద్దిగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా దగ్గరికి రావడానికైతే కొద్దిగా టైం ఎక్కువగానే పడుతుందండి. కందిపప్పుతో అయితే ఎక్కువగా టైం పడుతుంది. అదే శనగపప్పుతో అయితే కనుక అంత టైం పట్టదనమాట. మొత్తం దగ్గరికి వచ్చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని దాన్ని బాగా చల్లారనివ్వండి. పూర్ణం ఇప్పుడు కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా అది ఆరే కొద్దీ గట్టి పడిపోతుందండి. అది బాగా చల్లారేసరికి గట్టి పడిపోయింది చూడండి. ఇలా గట్టి పడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని నెయ్యి మొత్తం పూర్ణంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. కందిపప్పు కంటే కూడా శనగపప్పుతో అయితే ఇంకొద్దిగా గట్టిగా వస్తుందండి పూర్ణము. మీ ఇష్టం అన్నమాట, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి.
నెయ్యి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే చేతికి కొద్దిగా తేమ చేసుకొని అలాగే కొద్దిగా నెయ్యి కూడా అప్లై చేసేసుకొని పూర్ణాన్ని అయితే మీడియం సైజ్ బాల్ లాగా చేసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా బాల్స్ చేసి పెట్టుకోవడం వల్ల ఒబ్బట్లు ఒత్తుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందండి. మొత్తం పూర్ణాన్ని అంతటిని కూడా ఇలాగే బాల్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ముందుగానే గోధుమ పిండిని కలుపుకున్నాం కదా, దాన్ని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని పూర్ణాన్ని ఏ సైజులోతో ఉండలు చేసుకున్నామో సేమ్ అదే సైజులో అయితే గోధుమ పిండి ఉండల్ని కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడం కోసం అయితే ఇక్కడ నేనైతే బటర్ పేపర్ తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కనుక నార్మల్గా ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే అరిటాకు పైన కూడా చేసుకోవచ్చు అన్నమాట. బటర్ పేపర్ పైన ఫస్ట్ కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి గోధుమ పిండిని కొద్దిగా వెడల్పుగా నొక్కుకొని ఆ గోధుమ పిండిలో మనం ముందుగానే చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ని అయితే పెట్టేసుకొని గోధుమ పిండితో కవర్ చేసేయండి. ఇలా కవర్ చేసిన తర్వాత ఎక్స్ట్రా వచ్చిన గోధుమ పిండిని సపరేట్గా తీసేసి మొత్తాన్ని అయితే మళ్ళీ ఒక రౌండ్ బాల్ లాగా చేసేసుకోండి. నాకైతే ఈ వీడియో క్లిప్ మొత్తం రికార్డ్ అవ్వలేదండి, అందుకే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు పూర్ణం పెట్టుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా బొబ్బట్టునైతే ఫస్ట్ నెమ్మదిగా కొద్దిగా ఒత్తేసి పైనుంచి ఇంకొక బటర్ పేపర్ వేసేసి దానిపైన చేత్తో నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే బొబ్బట్టు అయితే వెడల్పుగా వచ్చేస్తుందండి. మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వస్తుందన్నమాట. సేమ్ మనం మైదాతో చేస్తే ఎలా వస్తుందో అలాగే వస్తుందండి. ఎక్కడ మందంగా ఉందనిపిస్తే కనుక అక్కడ కనుక ప్రెస్ చేస్తూ ఉన్నామంటే కనుక బొబ్బట్టు అయితే పలుచగా వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పలుచగా వచ్చిందో. ఇప్పుడు బొబ్బట్లు కాల్చుకోవడం కోసం అయితే గ్యాస్ పైన పెనం పెట్టుకుని పెనం బాగా వేడెక్కిన తర్వాత దానిపైన నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకోండి. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బొబ్బట్టునైతే బటర్ పేపర్తో సహా తీసుకొచ్చి పెనం పైన రివర్స్లో వేసేయాలండి. ఇలా రివర్స్లో వేసేసిన తర్వాత బటర్ పేపర్ని తీసేసామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత బొబ్బట్టుని ఒకవైపు కాలనిచ్చి రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు అయితే నూనెతో కానీ నెయ్యితో కానీ కాల్చుకోండి. నూనెతో కంటే కూడా నెయ్యితోనే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలాగే రెండు వైపులకు తిప్పుకుంటూ నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోండి. బొబ్బట్లు రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చూశారు కదా బొబ్బట్లు ఎంత బాగా వచ్చాయో. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా బొబ్బట్లు చేసేసుకోవడమేనండి. గోధుమ పిండితో అయినా కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నామంటే గోధుమ పిండితో కూడా చాలా చాలా బాగా వస్తాయండి. ఇంకా బొబ్బట్లు అయితే పొంగుతూ భలే వచ్చాయండి.
ఇప్పుడు ప్రతి ఒక్కరూ మైదా ఎక్కువగా తినట్లేదు కదండి, అలాంటి వాళ్ళైతే ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగా వస్తాయన్నమాట. బొబ్బట్లు అయితే సూపర్గా వచ్చాయండి, సాఫ్ట్గా భలే ఉన్నాయన్నమాట. ఇంకా నేను కందిపప్పుతో చేశాను కదా, కందిపప్పుతో చేసినా కూడా టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ అనిపించలేదండి. శనగపప్పుతో చేసుకున్నట్లుగానే ఉన్నాయన్నమాట. బొబ్బట్లు కూడా సాఫ్ట్గా తుంచితే తునిగిపోయేలాగా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగా వచ్చాయండి, కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడైతే పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ముందుగానే నేను బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఆ బియ్యాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ నీళ్ళేమి యాడ్ చేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం దోశ పిండి కంటే కొద్దిగా గట్టిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అలా పులవనివ్వండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే పిండి అయితే కొద్దిగా పులిసిపోయి ఉంటుందండి. ఇప్పుడైతే మనం ముందుగా పూర్ణాన్ని అయితే రౌండ్ బాల్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇక్కడ నేను చిన్న చిన్న బాల్ లాగా చేసేసుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్న బాల్ లాగా చేసేసుకున్న తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న దోశ బ్యాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం బాల్స్ వేసేసుకోండి. అలాగే ఇవి చేసుకునేటప్పుడే గ్యాస్ పైన పెనం పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ని అయితే దోశ బ్యాటర్లో బాగా డిప్ చేసేసి స్పూన్తో వేసేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకదాన్ని అయితే నెమ్మదిగా స్పూన్తో ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత బూరైతే కొద్దిసేపటికి ఒకవైపు ఫ్రై అయిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా ఈవెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. బూరెలు అయితే కొద్దిసేపటికి కలర్ చేంజ్ అయిపోయి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పూర్ణంతో కూడా బూరెలు అయితే వేసేసుకోండి. చూశారు కదండి, బూరెలు కూడా ఎంత చక్కగా వచ్చాయో. మనం పూర్ణం ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలండి, రెండు రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఎక్కువ టెన్షన్ పడకుండా చాలా ఈజీగా అయితే ప్రసాదాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అమ్మవారికి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం అండి. varalakshmi vratham రోజు కంపల్సరీగా చేసి పెట్టండి. ఒకవేళ చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని చివరి వరకు చూసినందుకైతే thank you so much అండి. Bye bye.